Telangana రాజకీయాలను షేక్ చేస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు ప్రస్తుతం ఓ pen drive చుట్టూ తిరుగుతున్నట్లు తెలుస్తోంది. గత కొద్ది నెలలుగా రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో తాజాగా మరో కీలక మలుపు చోటు చేసుకుంది. ఇప్పుడు ఓ pen drive చుట్టూ తిరుగుతోంది. ఎస్ఐబి చీఫ్గా ఉన్న సమయంలో ప్రభాకర్ రావు ఈ పెన్ డ్రైవ్లో కీలక సమాచారం సేవ్ చేశారని, ఈ సమాచారం ఆధారంగానే సిట్ అతన్ని ప్రశ్నిస్తున్నారని తెలుస్తోంది. ఈ కేసులో ప్రధాన ఆధారంగా ఒక pen drive మారడంతో దానిపైనే ఇప్పుడు ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ మొత్తం కేంద్రీకృతమైంది. ఈ కేసులో ఇప్పటికే మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులకు సిట్ నోటీసులు ఇవ్వబోతోందని ప్రచారం జరుగుతున్న వేళ ఇప్పుడు ఈ కేసు ప్రూవ్ చేయడానికి ఈ pen drive solid evidence అని సిట్ భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతుండడం ఉత్కంఠ రేపుతోంది. ఎస్ఐబి చీఫ్గా ఉన్న సమయంలో ప్రభాకర్ రావు ఆ పెన్ డ్రైవ్లో కీలక సమాచారం నిక్షిప్తం చేశారని, ఈ పెన్ డ్రైవ్లో వందల నెంబర్లు రాజకీయ నాయకులు, జర్నలిస్టులు, హైకోర్టు జడ్జీలు, వ్యాపారవేత్తల ప్రొఫైల్స్ ఈ పెన్ డ్రైవ్లో ఉన్నాయని గుర్తించినట్లు సమాచారం. ఈ సమాచారం ఆధారంగా ప్రభాకర్ రావును ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. ఎల్లుండి వరకు ప్రభాకర్ రావుని సిట్ విచారించనున్న నేపథ్యంలో ఈ పెన్ డ్రైవ్కు సంబంధించి మరింత లోతుగా ప్రశ్నించబోతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు కీలక మలుపు తిరుగుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, హరీష్ రావుకు ఉచ్చు బిగుస్తుందా అన్న సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. ప్రభాకర్ రావుతో పాటు ఇద్దరు మాజీ సీఎస్లు, మాజీ ఎస్ఐబి చీఫ్ను సిట్ విచారించిన నేపథ్యంలో ఎవరి ప్రయోజనాల కోసం ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డారనే విషయంపై దర్యాప్తు అధికారులు కూపీలాగుతున్నారు. ఇప్పటికే అనేక మలుపులు తిరిగిన ఈ కేసులో తాజాగా pen drive అంశం మరో సంచలనంగా మారింది. ఈ పెన్ డ్రైవ్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయనేది ఉత్కంఠ రేపుతోంది. ప్రస్తుతం ఈ పెన్ డ్రైవ్లో ఉన్న సమాచారాన్ని ప్రభాకర్ రావు ముందుంచి సిట్ అధికారులు తనదైన శైలిలో విచారణ చేపడుతున్నారు. ట్యాపింగ్ ఎలా జరిగింది, ఎవరి ఆదేశాల మేరకు ఈ డేటా సేకరించబడిందన్న అంశాలపై ప్రభాకర్ రావుకు సిట్ అధికారులు లోతైన ప్రశ్నలు వేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ముందస్తు ఆలోచనతో తాను తప్పించుకునేందుకు ప్రభాకర్ రావు టీము ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన అనేక ఆధారాలను నాశనం చేసినప్పటికీ ఎలాగోలా ఒక్క పెన్ డ్రైవ్ను మాత్రం సిట్ స్వాధీనం చేసుకోవడంతో ఈ కేసులో కీలక పరిణామంగా మారింది.